వెస్టిండీస్తో తొలి టెస్టు సందర్భంగా టీమిండియా ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డి సంచలన క్యాచ్తో మెరిశాడు. పక్షిలా గాల్లోకి ఎగిరి రెండు చేతులతో బంతిని ఒడిసిపట్టాడు. ఇందుకు సంబంధించిన వీడియోను భారత క్రికెట్ నియంత్రణ మండలి బీసీసీఐ షేర్ చేయగా నెట్టింట వైరల్గా మారింది. ప్రపంచ టెస్టు ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు మరియు రెండు వేల ఇరవై ఏడులో భాగంగా స్వదేశంలో team India West Indies series ఆడుతుంది. ఈ క్రమంలో అహ్మదాబాద్ వేదికగా గురువారం తొలి టెస్టు మొదలు కాగా టాస్ గెలిచిన విండీస్ తొలి ఇన్నింగ్స్లో నూట అరవై రెండు పరుగులకు ఆలౌట్ అయింది. ఇందుకు బదులుగా టీమిండియా ఐదు వికెట్ల నష్టానికి నాలుగు వందల నలభై ఎనిమిది పరుగులు చేసి శనివారం నాటి మూడవ రోజు ఆట మొదలు కాగానే తొలి ఇన్నింగ్స్ డిక్లేర్ చేసింది. రెండు వందల ఎనభై ఆరు పరుగుల ఆధిక్యంలో ఉన్న వేళ ఈ నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలో విండీస్ రెండో ఇన్నింగ్స్ని మొదలుపెట్టగా భారత్ సీనియర్ పేసర్ మహమ్మద్ సిరాజ్ ఆదిలోనే ప్రత్యర్థిని దెబ్బకొట్టాడు. సిరాజ్ బౌలింగ్లో వెస్టిండీస్ ఓపెనర్ తగనారాయణ్ చందర్పాల్ ఎనిమిది పరుగుల వ్యక్తిగత స్కోరు వద్ద బంతిని గాల్లోకి లేపాడు. ఇంతలో స్క్వేర్ లెగ్లో ఫీల్డింగ్ చేస్తున్న నితీష్ కుమార్ రెడ్డి గాల్లోకి ఎగిరి డైవ్ చేసి మరి అద్భుత రీతిలో క్యాచ్ను అందుకున్నాడు. అహ్మదాబాద్లో జరిగిన ఈ టెస్ట్ మ్యాచ్ మూడవ రోజునే వెస్టిండీస్ జట్టు చిత్తైపోయింది. ఈ మ్యాచ్లో వెస్టిండీస్ జట్టు బ్యాటింగ్లో కానీ బౌలింగ్లో కానీ ఏమాత్రం ప్రభావం చూపలేకపోయింది. మరొక వైపు టీమిండియా తరపున ముగ్గురు ఆటగాళ్లు సెంచరీ సాధించగా వెస్టిండీస్ బ్యాట్స్మెన్స్ ఒక్క హాఫ్ సెంచరీ కూడా చేయలేకపోయారు. భారత బౌలర్స్ దాటికి నిలకడలేక వెస్టిండీస్ ఒక ఇన్నింగ్స్ నూట నలభై పరుగుల తేడాతో ఘోర పరాజయాన్ని చవిచూసింది. దీంతో టీమిండియా ముప్పై ఒక్క ఏళ్ల రికార్డును పదిలం చేసుకుంది. టీమిండియాకు వ్యతిరేకంగా వెస్టిండీస్ బ్యాటింగ్ రెండు ఇన్నింగ్స్లో పూర్తిగా విఫలమైంది. మొదటి ఇన్నింగ్స్లో వెస్టిండీస్ జట్టు కేవలం నూట అరవై రెండు పరుగులకే ఆలౌట్ అయిపోయింది. దీనికి సమాధానంగా టీమిండియా ఐదు వికెట్ల నష్టానికి నాలుగు వందల నలభై ఎనిమిది పరుగులు చేసి తమ ఇన్నింగ్స్ను డిక్లేర్ చేసింది. రెండు వందల ఎనభై ఆరు పరుగుల భారీ లోటుతో రెండో ఇన్నింగ్స్ను ప్రారంభించిన వెస్టిండీస్ జట్టు నుంచి మంచి ప్రదర్శన ఆశించినప్పటికీ జట్టు మొత్తం పేకమేడలా కూలిపోయింది. మూడవ రోజు రెండో సెషన్లోనే వెస్టిండీస్ కేవలం నూట నలభై ఆరు పరుగులకు ఆలౌట్ అయింది. వెస్టిండీస్ తరపున ఎలిక్ అతానాజ్ అత్యధికంగా ముప్పై ఎనిమిది పరుగులు చేశాడు. జస్టిస్ గ్రేవ్స్ ఇరవై ఐదు పరుగులు, జడెన్ సీల్స్ ఇరవై రెండు పరుగులు చేశారు. మిగిలిన ఏ బ్యాట్స్మెన్ కూడా ఎక్కువసేపు క్రీజులో నిలబడలేకపోయారు. భారత బౌలర్స్ టెస్టు మ్యాచ్లో వెస్టిండీస్ బ్యాట్స్మెన్స్ను స్వేచ్ఛగా ఆడకుండా అడ్డుకున్నారు. రెండు ఇన్నింగ్స్లోనూ అతిథి జట్టు తరపున ఏ బ్యాట్స్మెన్ కూడా హాఫ్ సెంచరీ సాధించలేకపోయారు. రవీంద్ర జడేజా అత్యధికంగా నాలుగు వికెట్లు పడగొట్టాడు. మహమ్మద్ సిరాజ్ మూడు వికెట్లు, కుల్దీప్ యాదవ్ రెండు వికెట్లు చెరగొట్టారు. ఇక భారత బౌలర్స్ సంయుక్తంగా అద్భుతమైన ప్రదర్శన కనబరిచి వెస్టిండీస్ను తక్కువ స్కోర్స్కే పరిమితం చేశారు. దీంతో భారత జట్టు సిరీస్లో ఒకటి సున్నాతో ఆధిక్యంలో నిలిచింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న గంట సింబల్ కొట్టండి.